ముందుగా పావు కేజీ ఆలు తీసుకుందాము. ఆలుని బాయిల్ చేసుకున్న తర్వాత దానికి ఉన్న పొట్టు మొత్తం తీసుకొని ఒక బౌల్ తీసుకుందాము. ఆ బౌల్లో ఈ ఆలుని వేసుకొని మొత్తం స్మాష్ చేసుకుందాము మెత్తగా ఈ విధంగా. ఇప్పుడు ఆలుని స్మాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పాలకూర స్పినాచ్ని చిన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక 4 మిర్చి చిన్నగా కట్ చేసుకున్నవి పీసెస్ ఇందులో యాడ్ చేసుకుందాము. హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ మిర్చి పౌడర్, ఒక 1 స్పూన్ నిమ్మకాయ, ఒక 1 స్పూన్ ఉప్పు, లేదు అంటే టేస్ట్కి తగ్గట్టుగా ఒక పించ్ అంటే హాఫ్ స్పూన్ కంటే కొంచెం తక్కువ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. స్పినాచ్ పాలకూరలో మనకి vitamin E, vitamin K, vitamin సితో పాటు మన ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మన బాడీని డీటాక్సిఫై చేస్తుంది, చెడుని మొత్తం తీసేస్తుంది. నేను ఒక వీడియో చేసినాను, add colours to your diet అని. వెజిటేబుల్స్కి ఉండే కలర్స్, వాటికి ఉండే బెనిఫిట్స్ నేను ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఒక్కసారి ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. దాంతోపాటు ఇంకా వేరే వీడియోస్ కూడా మీరు చూడొచ్చు, దాని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ బ్యాక్ టు మన వీడియోకి వచ్చేస్తే, ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు అటుకులు మిక్సీలో పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసుకుందాము. అటుకులు మన హెల్త్కి చాలా మంచిది, మన బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు ఇందులో క్యాలరీస్ కూడా చాలా తక్కువ అండ్ ఇది డైజెషన్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. అంతేకాకుండా ఇందులో ఐరన్ కూడా ఎక్కువ ఉండడం వల్ల ప్రెగ్నెంట్ ఉమెన్స్కి కూడా ఇది చాలా మంచిది. ఇప్పుడు అటుకులు యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ పుట్నాల పప్పు పొడి కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఫింగర్స్ షేప్లో చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు చూడొచ్చు, ఈ విధంగా మనం ఫింగర్స్ షేప్లో చేసుకుందాము. చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రై చేసుకుందాము. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో లైట్గానే ఆయిల్ వేయండి. ఆల్రెడీ ఇది మొత్తం కుక్ అయిపోయింది కాబట్టి జస్ట్ మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మాత్రమే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు 2 సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా ఫ్రై చేసుకుందాము. మన poha విత్ స్పినాచ్ ఫింగర్స్, అటుకులు మరియు పాలకూరతో చేసిన స్నాక్ ఐటమ్ రెడీ అయిపోయిందండి. మీరు చూడొచ్చు ఎంత కలర్ఫుల్గా ఉందో దీన్ని చూస్తుంటే. ఇది నేను ఇంతకుముందే చెప్పినట్టు పక్కా ఈవినింగ్ స్నాక్ ఐటము. వెజిటేరియన్స్ ఎవరైతే ఉంటుందో దీన్ని చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇది పిల్లలకు కూడా చాలా హెల్దీ, ఎందుకంటే ఇందులో మనం poha యాడ్ చేసుకున్నాము. poha కూడా చాలా హెల్త్కి మంచిదే. పొటాటోస్ కూడా ఫైబర్ ఉంటుంది, మన కొలెస్ట్రాల్ని తక్కువ చేస్తుంది. అంతేకాకుండా విటమిన్ సి ఉంటుంది. స్పినాచ్, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అది కూడా చాలా మంచిది. సో ఈ విధంగా మనం ఒక హెల్దీ స్నాక్ ఐటమ్ ఈరోజు మీకు చూపెట్టినాను. సో ఈ విధంగా మీరు ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు, ఈజీగా సింపుల్గా అయిపోతుంది. మీరు ట్రై చేయండి.